లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డికి ఆయన కొన్ని వసతులు అయితే అడిగారు. ఆ నేపథ్యంలో కోర్టు అనుమతి ఇచ్చింది. కానీ జైలు అధికారులు మాత్రం అవి సాధ్యం కాదు అంటూ మరో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఆ వస్తువుల మీద విచారణ ఈ నెల ఇరవై తొమ్మిదిన అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి అనుమతించిన వస్తువులపై రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు దాఖలు చేసిన రివ్యూ పిటిషన్ విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణకైతే వచ్చింది. జైలు సహాయకుడి ఏర్పాటు, అలాగే ఇంటి భోజనాన్ని అనుమతించడం, ఆరు ములాఖాతులు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా జైలు నిబంధనల ప్రకారం కుదరదు అంటూ జైలు అధికారులు చెప్పారు. దీని మీద అభ్యంతరాలు ఉంటే చెప్పాలని మిథున్ రెడ్డి తరపు న్యాయవాదిని కోర్టు అయితే ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై తొమ్మిదికి అయితే వాయిదా వేసింది. అంటే ముందైతే మరి కోర్టు అనుమతి ఇచ్చింది, మళ్ళీ జైలు అధికారులు ఎప్పుడైతే జైలు నిబంధనల ప్రకారం ఇది సాధ్యం కాదు అన్నారో దీని మీద ఇప్పుడు వీళ్ళు అంటే మిథున్ రెడ్డి గారి తరపు న్యాయవాదులు అయితే కౌంటర్ దాఖలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. తర్వాత మళ్ళీ ఆయనకు ఆ ఫెసిలిటీస్ ఇస్తారా లేదా అనేది అయితే వేచి చూడాల్సిన అంశం.